Star heroine సంచలన కామెంట్స్ చేసింది. ఓ హీరో వల్ల తన కెరీర్ మొత్తం నాశనం అయిందని ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రకంపనలు సృష్టించాయి. ఇలా కామెంట్స్ చేసిన హీరోయిన్ మరెవరో కాదు, manisha koirala. ఆమె కామెంట్స్ చేసిన హీరో ఇంకెవరో కాదు, సూపర్ స్టార్ rajinikanth. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళ్తే, హీరోయిన్ manisha koirala అంటే ఇప్పటి తరానికి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ పంతొమ్మిది వందల తొంభైలో అభిమానులకు manisha koirala సుపరిచితురాలే. ఆమె తెలియని సినీ అభిమాని ఉండరు. తన అందంతో నటనతో ఆకట్టుకున్న manisha koirala తెలుగు, తమిళ్, హిందీ భాషలో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ఒకే ఒక్కడు, దిల్సే వంటి సూపర్ హిట్లతో manisha koirala స్టార్ హీరోయిన్గా మారింది. కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలోనే పెళ్లి చేసుకుని తన సినీ జీవితాన్ని తన చేతులారా నాశనం చేసుకుంది. manisha koirala పంతొమ్మిది జూన్ రెండు వేల పదిన నేపాల్ పారిశ్రామికవేత్త అయిన సామ్రాట్ దహాల్ను వివాహం చేసుకుంది. పెళ్లైన ఆరు నెలలకే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయి. దీంతో భర్తకు సామ్రాట్ దహాల్ విడాకులు ఇచ్చింది. అయితే పెళ్లికి ముందు manisha koirala చాలా మందితో ప్రేమాయాణం సాగించిందనే వార్తలు అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే manisha koirala సూపర్ స్టార్ rajinikanth పై చేసిన కామెంట్స్ అప్పట్లో సంచలనం సృష్టించాయి. సూపర్ స్టార్ rajinikanth వల్లే తన కెరీర్ నాశనమైందని ఆమె చేసిన సంచలన ఆరోపణలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాయి. సినీ నటి manisha koirala ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. సూపర్ స్టార్ rajinikanth వల్లే తన కెరీర్ నాశనమైందని ఆమె చేసిన సంచలన ఆరోపణలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాయి. రెండు వేల రెండులో rajinikanth హీరోగా వచ్చిన బాబా చిత్రంలో manisha koirala కథానాయికగా నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ కావడమే కాకుండా తన కెరీర్పై తీవ్ర ప్రభావం చూపిందని ఆమె పేర్కొన్నారు. బాబా చిత్రం విడుదలైన తర్వాత ఫ్లాప్ అయింది. దాంతో నేనే చాలా నష్టపోయాను. ఈ మూవీ డిజాస్టర్ తర్వాత సౌత్లో ఆఫర్స్ పూర్తిగా తగ్గిపోయాయి. అంతకు ముందు మాత్రం భారీగా దక్షిణాది నుంచి సినిమా ఆఫర్లు వచ్చేవని మనీషా తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.